ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర అగ్ని ప్రమాదం, వందల మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అలా వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాలు చూస్తే స్కై స్క్రాపర్స్లో భారీ అగ్ని ప్రమాదం, మంటల్లో చిక్కుకుపోయిన వందల మంది. ఇక్కడైతే బిల్డింగ్స్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద బిల్డింగ్స్ అయితే కనుక మంటల్లో అయితే చిక్కుకుపోయాయి. వివరాలు చూస్తే హాంకాంగ్లోని తాయిపో జిల్లాలో భారీ స్కై స్క్రాపర్ సముదాయంలో బుధవారం నాడు పెద్ద అగ్ని ప్రమాదం సంభవించింది. ఎత్తైన నివాస సముదాయాల్లో చెలరేగిన మంటలతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగ వ్యాపించింది. ఇంచుమించు 2000 ఇళ్లు ఉన్న ఈ సముదాయంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇప్పటికే నలుగురు మృతి చెందారని చెప్తున్నారు. వందలాది మంది చిక్కుకుపోయారని అంతర్జాతీయ మీడియా కథనాలు ప్రసారం చేస్తుంది. అంటే ఇంకా మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశం కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక హాంకాంగ్ స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం 2:51 సమయంలో అగ్ని ప్రమాదం జరగగా తక్షణమే ఫైర్ సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని హెవీ ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలు ఆర్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పరిసర ప్రాంతాల్లో ఎమర్జెన్సీని ప్రకటించి సహాయక చర్యలు చేపడుతున్నారు. ఈ ఘటనపై పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉంది. ఇక మంటలు చెలరేగిన వాంగ్ ఫుట్ కోర్టు హౌసింగ్ కాంప్లెక్స్లో ఇంచుమించు 2000 మంది నివాస అపార్ట్మెంట్లు, 2000 మంది కాదు 2000 నివాస అపార్ట్మెంట్లు ఉన్నాయి. లోపల చిక్కుకున్న వారి సంఖ్యపై ఇంకా అంచనా లేదని అగ్నిమాపక సేవల విభాగం రాయిటర్స్తో తెలిపింది. ఇక 71 ఏళ్ల వాంగ్ అనే నివాసి తన భార్య భవనంలో చిక్కుకుందని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ ప్రమాదంలో ముగ్గురు తీవ్రంగా గాయపడి ఒకరు తీవ్రమైన స్థితిలో ఉన్నారని ప్రభుత్వం వెల్లడించింది. కొంతమంది అగ్నిమాపక సిబ్బందితో పాటు మరికొందరు కూడా గాయపడ్డారు. ఈ ఘటనపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.